మొత్తానికి చంద్రబాబు కానీ, వంగలపూడి అనిత కానీ, పవన్ కళ్యాణ్ కానీ జగన్మోహన్ రెడ్డిని డామినేట్ చేయడానికి, జగన్మోహన్ రెడ్డి కనుమరుగు అయ్యేలాగా చేయడం కోసమే పనిచేస్తున్నాయని ప్రజలకు కూడా అర్థమైపోయింది. ఆఖరికి సుప్రీంకోర్టుకి కూడా అర్థమైపోయింది. అందుకే మొట్టికాయ లేచింది బాగా. చేత కాకపోతే రాజీనామాలు చేసేయండి. ఎందుకు ఇలా వివాదాన్ని సృష్టిస్తున్నారు? ఎప్పుడు రిపోర్ట్స్ ఎప్పుడు ఇస్తున్నారు? ఎలాంటి ఆధారాలు ఉన్నాయని ఇలా డ్రామాలు ఆడుతున్నారు? చంద్రబాబు నాయుడు గారు రాజకీయాల్లోకి వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి 7th class. అలాంటి జగన్మోహన్ రెడ్డి అనే పిల్లాన్ని ఎదుర్కొనడానికి చంద్రబాబు నాయుడు గారికి ఉత్సాహ. ఈ 3 నెలల్లో వీళ్ళు చేసింది అంటే ఒకసారి చూద్దాం. రావడం రావడమే 11 సీట్లు వచ్చినాయని అసెంబ్లీలో మాట్లాడారు. ప్రజల గురించి మాట్లాడకుండా, ప్రజల సంక్షేమం గురించి మాట్లాడకుండా 11 సీట్లు వచ్చాయి, తోక ముడిచిపోయాడు, ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే అన్నారు. మరి ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే ఇప్పుడు ఎమ్మెల్యే తిరుపతికి పోతే ఏమైంది మీకు నొప్పి? ఎట్లాంటి మీటింగులు పెట్టకూడదని సెక్షన్లు విధించారు. తిరుమల స్వామివారి కొండ మీదకి వెళ్ళకూడదు అని డిక్లరేషన్ అడిగారు. 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న ఒక జగన్మోహన్ రెడ్డిని డిక్లరేషన్ అడిగారు. 5 సంవత్సరాలు ఆయన ప్రతి సంవత్సరం పట్టు వస్త్రాలు స్వామివారికి సమర్పించాడు. ఇప్పుడు చూసుకుంటే వంగలపూడి అంతా క్రిస్టియన్ అని చాలా ఇంటర్వ్యూస్లో చెప్పింది. నా కారులో బైబిల్ ఉంటుంది, మా ఇంట్లో బైబిల్ ఉంటుంది, ఇప్పుడు కూడా నా చేతిలో బైబిల్ ఉంటుంది, నేను బయటికి వెళ్ళినప్పుడు కూడా బైబిల్తో వెళ్తాను అని వంగలపూడి అనిత చెప్పింది. స్వామివారి పట్ల విశ్వాసం ఏమో కానీ చంద్రబాబు నాయుడు గారు కూడా చాలాసార్లు ఈ అయ్యప్ప దీక్షలకు స్వామివారి దగ్గరికి వెళ్తున్నప్పుడంతా ఈ మందు కన్జ్యూమ్షన్ తగ్గిపోతుంది, లాస్ వస్తుంది అని చెప్పాడు. దీన్ని బట్టి ఏమర్థమైంది? విశ్వసనీయత చంద్రబాబు నాయుడుకు ఉందా? ఇప్పుడు పవన్ కళ్యాణ్ తీసుకుందాం. పవన్ కళ్యాణ్ మూడో భార్య, ఆమె క్రిస్టియన్. పవనోవా అని కూతురు పుట్టింది, ఆమె క్రిస్టియన్. రష్యా చర్చిలో పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి మోకాళ్ళ మీద నిలబడి బాప్టిజం తీసుకొని నేను చర్చికి వెళ్తానండి అని కూడా మొత్తుకున్నాడు. అసలు డిక్లరేషన్ ఇవ్వాల్సిందే పవన్ కళ్యాణ్. ఫైనల్గా ఈ వీడియోలో నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, జగన్ని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరే గెలిపిస్తారు. ఎందుకంటే ఈ మిగతా ఈ 3 నెలలు కాకుండా తర్వాత మిగతా 4.5 సంవత్సరాలు కూడా జగన్ దగ్గర ఏం దొరుకుతుంది, జగన్ తప్పులు ఏం దొరుకుతాయి, జగన్ ఎన్ని పప్పులు తింటాడు, ఎన్ని కూల్ డ్రింక్స్ తాగుతాడు, ఎంత ఉచ్చపోస్తాడు, అదెంత కొలుసుకొని క్యాల్కులేట్ చేసుకొని ఏదో ఒక నింద వేసి అది ప్రూవ్ కాకపోగా జగన్ హైలైట్ అయిపోయి జనాలందరిలో జగన్ మంచోడు అనే అభిప్రాయం వచ్చి జగన్కి ఓట్లు వేసేలాగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ దగ్గరుండి మరి చేస్తారేమో అనిపిస్తుంది నాకు. ఇదే నిజం. Thank you.